పింఛన్లు ఇచ్చేది ఎంతమందికి ఇప్పటికి అన్నీ అయిపోయినాయా ఎంతమంది మొత్తం నువ్వు ఇచ్చేది డెబ్బై మంది ఒక వ్యక్తి డెబ్బై మందికి ఇస్తారా నీ క్లస్టర్లో డెబ్బైకి డెబ్బై మందికి ఎక్కడ ఇండ్ల దగ్గర ఇచ్చావా మార్నింగ్ ఇచ్చేసావు ఆరు గంటల నుంచి స్టార్ట్ చేసావా నేను ఏడు స్టార్ట్ చేయమన్నా కదా తెల్లవారు మరి నిద్ర లేదు అవునమ్మా సమాచారం తెప్పించుకుంటున్నా మీకు ఇస్తున్నారా లేదా ఎవరిన డబ్బులు తీసుకుంటున్నారా అన్నీ కూడా తెప్పించుకుంటున్నా సార్ మీరు కూడా గుర్తు పెట్టుకోవాలి ఇవన్నీ మీకోసం ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు క్రికెట్ ఈ అమ్మాయి నీకు నువ్వు ఇస్తున్నావా చూసుకో సబ్స్క్రైబ్ టు వన్ ఇండియా అండ్ నెవర్ మిస్ అన్ అప్డేట్